దానికి సొల్యూషన్ ఎవరు తీసుకొస్తారు? పరిష్కారం ఎవరు తీసుకొస్తారు? పరిష్కారం మనమే తెచ్చుకోవాలి. మనము గవర్నమెంట్ని డిమాండ్ చేయాలి. మీరు ఎవరికి చెప్పి షాపులు తీశారు? మాకు నోటీసులు ఇవ్వకుండా ఎన్ని తీశారు? మా బళ్ళన్నీ ఎందుకు ఎరగొట్టారు? ఇలాంటి క్వశ్చన్ చేయాల్సింది ఎవడో లీడర్ నేనో సిఐటియులో ఎవరో సంథింగ్ వాళ్ళు రాకూడదు. ఏ వైసీపీ వాడో టీడీపీ వాడో ఎవరో రాకూడదు. మీలో మీరే క్వశ్చన్ చేయాలి. ఇప్పుడు నేను ఎలాగైతే మాట్లాడుతున్నానో మీరు వచ్చి మాట్లాడాలి. మీరు మాట్లాడినంత కాలం నేను జగన్ ఫ్యాన్ని, నేను చంద్రబాబు నాయుడు ఫ్యాన్, నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అంటే మీరు ఇలాగే పోతారు. ఏం కూటమి ప్రభుత్వం వస్తే అందరి లైఫ్లు బాగుంటాయి అన్నారు, మరి మీరు ఎందుకు రోడ్డు ఎక్కారు ఇప్పుడు? అంతే కదా
మేము అదే అడుగుతున్నామండి. ఆ రోజు ఎలక్షన్ క్యాంపెయిన్లో ఇదే పవన్ కళ్యాణ్, ఇదే లోకేష్ బాబు గారు, ఇదే చంద్రబాబు నాయుడు గారు, మేము వస్తే జగన్ పక్కన పెట్టగానే మేము వస్తే మాత్రం మిమ్మల్ని రానిల్లా చేస్తామన్నారు మహిళల్ని. మరి ఈరోజు రోడ్ల మీద పడేసి ఒక్కొక్కరు బతుకులు రోడ్డును గిడిచేస్తున్నారు. నేను ఎలా చూడాలి?
చాలా రాణిలా చేశాడు, బాగా బాగా చేశాడు.
అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే పైన ఛాంబర్లో చంద్రబాబు నాయుడు సీఎం గారి ఛాంబర్లో ఇలాంటి విషయాలన్నీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అతని దగ్గరికి వెళ్ళాలి, అతని టేబుల్కి వెళ్ళాలంటే మీరు ఎన్ని పోస్టులు పెట్టండి, ఎన్ని చెయ్యండి, ఆ ప్రాబ్లం అనేది పబ్లిక్లో పెద్ద ఇష్యూ అవుతేనే వాళ్ళు పట్టించుకుంటున్నారు. వీళ్ళే కాదు, గత ప్రభుత్వం కూడా అంతే. ఓకేనా? ఇప్పుడు ఏంటంటే మీరు ఏదైనా సరే లెటర్ పెట్టినా ఏం చేసినా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన లోకల్ ఎమ్మెల్యే కరెక్ట్గా ఉంటే మనం బాగుంటాం, మన లోకల్ కార్పొరేటర్ బాగుంటే బాగుంటాం. ఇక్కడ నుంచి వీళ్ళే క్లోజ్ చేస్తున్నారు మొత్తం అన్ని ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోయింది. కానీ మన ప్రాబ్లం సాల్వ్ అయిందా? ప్రాబ్లం ఎక్కడ సాల్వ్ అయింది? మనం ఏం చేస్తున్నాం? ఎన్నిసార్లు తిరుగుతాం, ఎన్నిసార్లు రోడ్లు ఎక్కుతాం, ఎన్నిసార్లు ధర్నాలు చేస్తాం. నిన్న ఎవరు అక్కడ పడుకున్నారు, ఈ నిరాహార దీక్ష చేస్తున్నానని. దానివల్ల ఏంటి లాభం చెప్పండి? ఆ మనిషి చనిపోతాడు, అంత మించి ఏం లేదు. మళ్ళీ చెప్తున్నాను, మీరు నిజంగా పవన్ కళ్యాణ్ మంచోడు, చంద్రబాబు నాయుడు మంచోడు, జగన్ మంచోడు, అందరూ మంచోడే, ప్రజల కోసం ఏదో చేద్దామని వచ్చారు, ఓకే కాదనలే. మరి మనం బతుకులన్నీ రోడ్డు మీద ఉన్నాయి, మరి ఎందుకున్నాయి? గెలిచి 1 year అవ్వలేదు, మరి వీళ్ళు చేస్తుంది ఏంటి?